ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజాపరిషత్ కార్యాలయంలో ప్రస్తుత పాలకవర్గ సభ్యుల పదవీకాలం నేటితో ముగుస్తున్న సందర్భంగా నిర్వహించిన అభినందన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళా చక్రపాణి పాల్గొని జిల్లా ప్రజాపరిషత్ చైర్పర్సన్ శ్రీమతి న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి, వైస్ చైర్మన్ సిద్ధం వేణు మరియు జెడ్పిటిసి సభ్యులను, జడ్పీ కోఆప్షన్ సభ్యులను శాలువాతో పుష్పగుచ్చంతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లాలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి పరిపాలనలో B R S party working president Kalvakuntla Taraka Rama Rao సహకారంతో జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్ష ఉపాధ్యక్ష పాలకవర్గ సభ్యులుగా రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో బాధ్యతలు స్వీకరించి నాటి నుండి నేటి వరకు జిల్లాలో పారదర్శకమైన పాలనను సాగిస్తూ ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్క లబ్ధిదారునికి చేరడంలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ జిల్లా అభివృద్ధికే విశేష సేవలందించినందుకు గాను పాలకవర్గ సభ్యులందరినీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఆత్మీయ సన్మానాలతో వారిని గౌరవించుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ అధ్యక్షులు శ్రీ జిందం చక్రపాణి పాల్గొని జిల్లా పరిషత్ పాలకవర్గ సభ్యులను సన్మానించి వారిని ఈ సందర్భంగా అభినందించారు.